కొండమోడు పేరేచర్ల రహదారిని 4 వరుసలుగా విస్తరించే క్రమంలో మేడికొండూరు నుంచి బైపాస్ ద్వారా వేములూరుపాడు వద్ద ఒక రోడ్డుని అనుసంధానం చేయనున్నారు. అంటే కొండమోడు రోడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా ఉంటుంది కొత్తగా నిర్మించబోయే రోడ్డు. ఈ విధంగా పేరేచర్ల వద్ద నరసరావుపేట వంతెన వరకు 3 కిలోమీటర్ల మేర 4 వరుసలుగా విస్తరించాలని అధికారులు ప్రతిపాదన చేస్తున్నారు. ఇందుకోసం 50 కోట్లకు పైగా ఖర్చు అవుతుందని ఒక అంచనా వేస్తున్నారు. హైదరాబాద్, పల్నాడు ప్రాంతాల నుంచి వచ్చేవారికి కొండమోడు మార్గం మీదుగా అమరావతి వెళ్ళడానికి ఔటర్ రింగ్ రోడ్డు పైకి చేరుకునేందుకు ఈ కొత్తగా వేసే రోడ్డు దోహదకారవుతుందన్నమాట, అనుసంధానం అవుతుంది. ఈ విధంగా రోడ్డు వేయాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రతిపాదన చేస్తున్నారు. ఈ ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో ఉందన్నమాట. కొండమోడు నుంచి 4 వరుసల రహదారిపై వచ్చే వాహనాలన్నీ కూడా వేములూరిపాడు సమీపంలో గుంటూరు కర్నూలు రోడ్డులోకి ప్రవేశిస్తాయన్నమాట. అయితే ఈ లైను 2 వరుసలుగా ఉంది. దీనిని 4 లైన్లుగా విస్తరించాలని పరిశీలన చేస్తున్నారు. ఇలా చేసినట్లయితే అమరావతి నుంచి హైదరాబాదు, పల్నాడు వైపు వెళ్ళే వాహనాలకి సౌకర్యంగా ఉంటుందని ఒక ఆలోచనగా పరిశీలన చేస్తున్నారన్నమాట. ఏదైనా సరే కొండమోడు నుంచి పేరేచర్లకి ప్రత్యేకంగా రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. ఆ పనులు సాగుతున్నాయి. ఈ దిశగా ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్డుకు కూడా లింకు కలిపినట్లయితే అమరావతి రాజధానికి మరింత సౌకర్యవంతంగా ఉంటుందని ఒక ప్రతిపాదన చేస్తున్నారు అధికారులు. అదేవిధంగా అనంతపురం అమరావతికి కొత్తగా జాతీయ రహదారి నిర్మించే పనులు కూడా ప్రతిపాదన చేస్తున్నారు. అనంతపురం నుంచి హైవే రాజధాని అమరావతికి కనెక్టివిటీ ఉండే విధంగా నిర్మించాలని ప్రతిపాదన చేస్తున్నారు. అదేవిధంగా గుంటూరు కర్నూలు మార్గంలో ఫిరంగిపురం నుంచి బైపాస్ ఏర్పాటు చేసి పేరేచర్ల మండలం పేరేచర్ల మేడికొండూరు మధ్యలో ఔటర్ రింగ్ రోడ్డుకి కలిసేలాగా డిజైన్ చేయాలని కూడా ప్రతిపాదన చేస్తున్నారు. ఈ విధంగా కొండమోడు పేరేచర్ల మార్గాన్ని క్రాస్ చేస్తుందన్నమాట ఈ రోడ్డు. ఈ విధంగా అన్ని రోడ్లకి అనుసంధానం ఉండే విధంగా గుంటూరు ఔటర్ రింగ్ రోడ్డు ఉండాలని, అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు అమరావతికి ప్రవేశించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రతిపాదన చేస్తున్నారు రవాణా శాఖ అధికారులు. ఈ ప్రతిపాదనలు ఇంకా ఒక కొలిక్కి రాలేదు, కేంద్రం పరిశీలన చేస్తుందన్నమాట ఈ రహదారులన్నీ. అయితే కొండమోడు పేరేచర్ల రహదారి మటుకి విస్తరణ పనులు వేగవంతంగానే జరుగుతున్నాయి.
ఈ విధంగా ఈ అనుసంధాన రోడ్లు వచ్చినట్లయితే అమరావతి రాజధానికి కొండమోడు నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకి అనుసంధానం రోడ్డు ఏర్పాటు చేసినట్లయితే వేములూరు వద్ద లింకు కలుపుతారనమాట. తద్వారా ఏంటంటే అమరావతి రాజధానికి రావటానికి సులభతరం అవుతుంది. వాహనాలు కానీ ఇలా వచ్చే వాటికి తేలిక అవుతుందన్నమాట. అంటే ఒక రకంగా బైపాస్ రోడ్ లాగా ఈ రోడ్డుని ఏర్పాటు చేయాలని అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా గుంటూరు మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. పరిశీలన తర్వాత విధి విధానాలు ఖరారు చేస్తారనమాట. కేంద్ర రహదారి శాఖ, నేషనల్ హైవే వారు ఈ రోడ్డుని శాంక్షన్ చేసే విషయాన్ని గురించి వారు అధికారికంగా ప్రకటన చేస్తారు. ఏదైనా సరే భవిష్యత్తులో జాతీయ రహదారులు అభివృద్ధి చేయటంలో కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వ నిధులతో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం మరింత విస్తృతంగా చేస్తుందన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారులు అన్నీ వేగవంతం చేశారు, పనుల్ని బాగా స్పీడ్ పెంచారని చెప్పాలి. ఇలా వేగవంతం చేయటం వల్ల అటు అమరావతి రాజధానికి రాకపోకలు సాగించేందుకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. కొండమోడు పేరేచర్ల రోడ్డు వల్ల హైదరాబాద్ వెళ్ళాలన్నా పల్నాడు నుంచి, అదేవిధంగా ఇటువైపు అమరావతి రావాలన్నా కూడా తేలిగ్గా ఉంటుందన్నమాట. ఈ దిశగా విస్తృతంగా ఈ విస్తరణ పనులు చేపట్టాలని చాలామంది దీని మీద దృష్టి సారించారని చెప్తున్నారు ఆర్ఎండ్బి అధికారులు. నేషనల్ హైవే అధికారులు తుది రూపకల్పన చేస్తున్నారు. ఈ ప్రతిపాదన రూపకల్పన సిద్ధమైనట్లయితే ఈ ప్రాంత ప్రజలకి మరింత సౌకర్యవంతంగా సౌలభ్యంగా ఉంటుందని చెప్తున్నారనమాట. ఇటు పల్నాడు వాసులకు కానీ, హైదరాబాద్ వెళ్ళేవారికి కానీ, గుంటూరు వెళ్ళే వారికి కానీ, అదేవిధంగా అమరావతి రాజధానికి వెళ్ళటానికి కూడా మార్గం సుగమం అవుతుందని చెప్పాలి. అభివృద్ధి దిశగా కొండమోడు నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకి ప్రత్యేకంగా రోడ్డు ప్రతిపాదన చేస్తారని చెప్తున్నారన్నమాట. ఈ మార్గం ఈ బైపాస్ లింకు కలిపినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ రైతులకు కానీ, అమరావతి వారికి కానీ, గుంటూరు వారికి కానీ, పల్నాడు వెళ్ళే వారికి కానీ ఎంతో సౌకర్యవంతంగా త్వరగా చేరుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్కు కూడా గుంటూరు నుంచి త్వరగా వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. పేరేచర్ల నుంచి ఇటువైపు నరసరావుపేట వెళ్ళడానికి కూడా చాలా త్వరగా వెళ్ళే అవకాశం ఉంది. నరసరావుపేట నుంచి వచ్చే వాహనాలకు కానీ, హైదరాబాద్ నుంచి వాహనాలకు కానీ అమరావతి రాజధానికి కనెక్టివిటీ అయ్యే విధంగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో గుంటూరు నగరానికి మరింత ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు అన్ని రోడ్లు కీలకంగా మారనున్నాయని చెప్పొచ్చు. ఇటు అమరావతికి లింకు కలిపే విధంగా గుంటూరు నగరం కూడా ఒక మెగా సిటీగా ఏర్పాటు కానుందనే చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరంలో నగరపాలక సంస్థలో కలిసి ఒక మెగా సిటీగా ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. ఈ దిశగా ఇటువైపు గుంటూరు కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే నూతన రాజధానిగా అమరావతి రాజధాని దేశంలోనే పెద్ద రాజధానిగా రూపాంతరం చెందనుంది.